Q10 మాత్రమే ఎంజైము, మిగతా అన్ని విటమిన్స్, మినరల్స్. దీనివల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటంటే సార్, బాడీలో హార్ట్, లివరు, కిడ్నీ, లంగ్స్, skin total గా బాడీ మొత్తం పకడ్బందీగా పనిచేయాలంటే ఈ ప్రోడక్ట్ అవసరం. ఎందుకు అంటారంటే మన బాడీ అన్ని కూడా కణాలతో నిర్మితమైంది, అవునా కదా? ఈ కణాలతో నిర్మితమైనటువంటి బాడీలో ప్రతి కణంలో ఒక మైటోకాండ్రియా ఉంటుంది సైన్స్ ప్రకారం. ఆ మైటోకాండ్రియా ఏం చేస్తుందంటే మన బాడీకి శక్తిని ఇస్తుంది. మన బాడీకి శక్తిని ఇచ్చినప్పుడు ఏమవుతుంది? అప్పుడు మన బాడీలో ఏ ఏ ప్రక్రియ జరగాలో అవి మొత్తం జరుగుతాయి. కానీ దీని గొప్పతనం ఏంటంటే ఈ యొక్క Q10 అనేది మన మైటోకాండ్రియాకే ఎనర్జీ ఇస్తుంది పోయి. మైటోకాండ్రియా అర్థమవుతుందని చెప్పింది. మైటోకాండ్రియా మనకు ఎనర్జీ ఇస్తే మైటోకాండ్రియాకే పోయి ఇది ఎనర్జీ ఇస్తుంది. అప్పుడు ఎంత బాగా పనిచేస్తుందో చూడండి, అవునా కదా? ఇంకా దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే మెయిన్ గా స్పెర్మ్ కౌంట్. స్పెర్మ్ కౌంట్ ఉంటుంది కదా ఈ రోజుల్లో, అంటే స్పెర్మ్ కౌంట్ అంటే శుక్రకణాలు. జెంట్స్ కి శుక్రకణాల సంఖ్య లేదు, ఎందుకంటే అన్ని కూర్చొని చేసే జాబులు అవడం వల్ల వాళ్ళ యొక్క ప్రెషర్ వల్ల శుక్రకణాల సంఖ్య తగ్గిపోతా ఉంది. ఇది ఎవరైతే వాడతారో శుక్రకణాల సంఖ్య తక్కువగా ఉండే వాళ్ళకి పెరుగుదలకు వచ్చేసి పిల్లలు పుట్టే అవకాశం కూడా ఉంది. చాలా మంది ఇన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మన యూట్యూబ్ లో కానీ మనం చూస్తే. ఎట్ the same time ఇంకా దేనికి పనిచేస్తుందంటే హార్ట్ కి అద్భుతంగా పనిచేస్తుంది. హార్ట్ కూడా ఒక మజిలే. ఆ మజిల్ కి స్ట్రెంత్ ఇవ్వడానికి కోఎంజైమ్ Q10 వాడతాం. ఇంకా చెప్పుకుంటా పోతే కీటకాలు మనల్ని కుట్టినప్పుడు వచ్చేటువంటి లైవ్ డిసీజెస్ అంటారు కదా, దాన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. వీటన్నిటికన్నా అందమైన ఒక విషయం, అందరికీ అందం అంటే ఇష్టం ఉంటుందా లేదా? బ్యూటీ ప్రొడక్ట్స్ ఉన్నాయా లేదా వెస్టేజ్ లో? ఇది one of the beauty product. ఇది ఎవరైతే వాడుకుంటారో వాళ్ళు 60లో 20 లాగా కనిపించినట్టుగా ఎక్కువగా కనిపిస్తారు ఈ ప్రొడక్ట్ వాళ్ళు. ఒకసారి మన రేపల్లి సీను సార్ ఫోటో పాతది సార్ని చూడండి, దాన్ని మార్చింది ఇదే. ఇదొకటి LRG9, అవునా కదా? లైవ్ ఎగ్జాంపుల్ ఉంది మీ ముందు. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, హీరోలు కానీ హీరోయిన్లు కానీ వాడేటువంటి షాంపూల్లో కాస్ట్ ఎక్కువ ఉందంటే దాంట్లో Q10 వేసారు అని అర్థము. ఎవరైతే Q10 వేసారంటే అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది, 2000 3000 రూపాయలు. చూడండి సార్ కూడా చూడండి సార్ ఒకసారి. ఈయనేనా సారు? మీరు రండి సార్ ఒకసారి చూడండి మీరు. ఈ సారేనా? అప్పుడు ఇంకా ఏజ్ తక్కువ సార్, అవునా కదా? ఇప్పుడు ఇంకా ఏజ్ ఎక్కువ. అది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సార్ ఆ ఫోటో?
అది ఒక సంవత్సరం వాడు.
అంటే ఇప్పుడు వాడికి ఎన్ని సంవత్సరాలు?
ఫస్ట్ ఇయర్.
వాడికి ఎన్ని సంవత్సరాలు సార్ ఇప్పుడు?
ఇప్పుడు 10 వెళ్ళి.
వాడికి 10 ఏళ్ళు, వీడికి 10 ఏళ్ళు అయింది. అప్పుడు ఎట్టున్నాడు సారు, ఇప్పుడు ఎట్టున్నాడు చూడండి ఒకసారి మీరందరూ చూడండి.
వయసు తగ్గుతుంది.
వయసు తగ్గుతుంది. Live example ఇక్కడే ఉంది మన దగ్గర. ఎవరు వాడాలి, ఎవరు వాడాలంటే ఎవరైతే అందంగా ఉండాలి.
ఆరోగ్యంగా ఉండాలనుకున్న వాళ్ళందరూ అది వాడాలి సార్. ప్రతి ఒక్కరు వాడచ్చు Q10 అనేది. ఇంకొక విషయం ఏంటంటే Q10 main ఎవరెవరు ఎప్పుడెప్పుడు వాడినా ఏమేం చేసినా మీరు గమనించుకోవాల్సిన ఒకే ఒక విషయం ఏంటంటే, ఒక 3 నుంచి 4 నెలల పాటు వరుసగా మీరు కానీ వాడుకుంటే, ఆపకుండా వాడుకుంటే ఒక 2 ఇయర్స్ పాటు Q10 levels మన బాడీలో అలానే ఉంటాయి. అంత గొప్ప ప్రోడక్ట్ ఇది. ఒక 2-3 నెలలు కరెక్ట్గా కానీ మీరు వాడితే ఒక 1 or 2 years మళ్ళీ వాడవలే, 2 ఇయర్స్ మళ్ళీ వాడవలే. ఎందుకంటే ఆ లెవెల్స్ అలా ఉంటాయి. చిన్నప్పుడు అందరికి కూడా Q10 తయారవుతుంది. 15 సంవత్సరాల తర్వాత Q10 ఎవరికి అవసరం లేదు. మీరు ఆవేశపడి పిల్లలకి ఇవ్వకండి Q10. 18 సంవత్సరాల దాకా అసలు Q10 అవసరమే ఉండదు. ఎవరికి ఇవ్వాలంటే 18 ఇయర్స్ అండ్ అబోవ్ వాళ్ళకి Q10 ఇవ్వాలి. ముఖ్యంగా Q10 18 years కావాలి. ఎందుకు ఇవ్వాలంటే అప్పుడు దాకా మన బాడీలో Q10 తయారవుతుంది. కానీ ఆ తర్వాత Q10 తయారు కాదు. Q10 general గా ఎక్కడి నుంచి వస్తుందంటే బ్రాకోలీ ఆకులు, వేరుశనగ విత్తనాలు, ఇటువంటి అన్ని తిన్నప్పుడు మనకి Q10 వస్తుంది. ఎంత వస్తుందంటే 2 mg నుంచి 3 mg వస్తుంది. కానీ ఒక మనిషికి 100 నుంచి 200 mg కావాలి రోజుకి. ఎక్కడి నుంచి వస్తుంది? ఒక క్యాప్సూల్ తీసుకుంటే 100 mg వస్తుంది. వేసుకోవచ్చా లేదా? ఎవరైతే వాడుకుంటారో ఖచ్చితంగా ఆ రిజల్ట్ మీరు చూస్తారు. దీంతో పాటుగా ఎలార్జీ 9 ఉంటది, అది వాడి చూడండి, అర్థమవుతుంది. నేను మార్నింగ్ వస్తా వస్తా ఒక ప్యాకెట్ కలుపుకొని తాగొచ్చిన, అందుకే ఇంతలో అరుస్తున్నా ఎనర్జీగా. అన్నా కదా, చాలా అద్భుతంగా ఉంటాయి సార్ ప్రతి ప్రోడక్ట్ కూడా. ఇలా చెప్పుకుంటా పోవాలంటే చాలా ఉంది.